ఎక్స్ట్రా ఫైవ్ అవసరం చేస్తావా నువ్వు ఎంతమంది చెప్తున్నారు ఫోన్పే చేయమంటావా నువ్వు నువ్వు అర్ధరాత్రి పోయి అర్ధరాత్రి పోయి పొద్దుతోంది సాయంకాలంతో ఏడు గంటలు పోయి నువ్వు అర్ధరాత్రికి వస్తే ఇక్కడ గేట్లు తెచ్చుకొని ఉండాలా ఏందనుకుంటున్నావు నువ్వు ఇంతమంది చెప్తున్నారు ఎవరైనా ఒక్కరు పిలిపించి చెప్పు నువ్వు అందరు టీచర్లు చెప్పిందా టీచర్లు కూడా ఇచ్చారు ఇక్కడ కంప్లైంట్ ఇల్లలే కాదు టీచర్లు కూడా ఇచ్చారు నీ ఇల్లు అనుకుంటున్నావా ఆ మెయింటెనెన్స్ చూసినావా ఎట్లుందో నువ్వు వన్ నెల రోజులు నీ వాష్ రూమ్ లో నీళ్ళు రాకపోతే నువ్వు ఎక్కడ మోసుకొని బయట పైకి పైగా సెకండ్ ఫ్లోర్కి నీళ్ళు ఎత్తుకుపోతారు పోతారు ఆడపిల్లలు రిపేర్ చేయిస్తే నీళ్ళు ఎందుకు రావడం లేదు కింద బాత్రూంలో నీళ్ళు రావడం పైన బాత్రూంలో నీళ్ళు మగపిల్లలా బయట పోయాకే తిప్పేస్తారమ్మా ఎన్ని రోజులు తిప్పుతావు అవునా నెల రోజుల నుంచి మళ్ళీ వాళ్ళ వాళ్ళ పిల్లలు ఎక్కడి నుంచి తీసుకురావాలి చేయిస్తావు చేయించినందుకే ఇట్లా ఉంది నీ మెయింటెనెన్స్